ఈనాటి ఉదయరేఖల కార్యక్రమంలో ఆర్షభారతి వికాస పరిషత్ సీతానగరం తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా వారు సమర్పించు ప్రాయోజిత కార్యక్రమం భగవద్గీత పారాయణం, భగవద్గీత శ్లోక విశ్లేషణ, గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామ్ ప్రసాద్, నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు, పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు.
భగవద్గీత పారాయణం, గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామ్ ప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. అనాది కాలంగా వస్తున్న మానవ మేధావుల యొక్క ఆధ్యాత్మికానుభవాల సారమే ఉపనిషత్తులు. అందుకే అవి వేదాలకు సారాలని, వేదాలకు శిరస్సులని కీర్తిని అందుకున్నాయి. ఆ ఉపనిషత్తులకు మూలస్తంభాలైన తాత్విక సూత్రాల పునర్నిర్మాణం కోసమే శ్రీమద్భగవద్గీత ఆవిర్భవించింది. కలియుగం దగ్గరకు రాబోతోంది గనుక రాబోయే కలిజీవుల అవసరాలకు అనుగుణంగా తత్వసూత్రాలను పునర్నిర్మించవలసిన అవసరం వచ్చిందని ఇటు వేదవ్యాస మహర్షి గుర్తించాడు, అటు శ్రీకృష్ణ భగవానుడు కూడా గుర్తించాడు.
జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుడు ఒకానొక మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు మహాభారత యుద్ధ భూమిలో అర్జునుణ్ణి నిమిత్తంగా పెట్టుకుని రాబోయే కలియుగం మొత్తానికి లౌకిక, పారలౌకిక, పారమార్థిక దిశానిర్దేశకంగా ఉపనిషత్ సూత్ర పునర్నిర్మాణం స్వయంగానే చేశాడు. అప్పటికి కలియుగం ప్రవేశించకపోయినా అర్జునుణ్ణి తాత్కాలికంగా శోకమోహాలు ఆవేశించాయి. అంటే రజస్తమో గుణాలు ఆక్రమించాయి. దానివల్ల అతడి సహజగుణమైన అర్జునత్వం అనగా సత్వగుణం తాత్కాలికంగా మరుగున పడింది. అందుకే అర్జునుడు కలిజీవులకు ప్రతినిధిగా నిలిచాడు. అందుకే భగవానుడు తన సూత్రాలకు తనే వ్యాఖ్యానం చేసుకునే వేద పద్ధతినే అనుసరిస్తూ పద్దెనిమిది అధ్యాయాల స్వీయ సూత్రాలకు స్వీయ వ్యాఖ్యానం సంతరించాడు. ఆ మొత్తం కలిపితే ఇవాళ మనకు లభిస్తున్న ఏడు వందల శ్లోకాల భగవద్గీతా గ్రంథం ఏర్పడుతోంది. కలిమానవులు మేధాప్రధానులు గనుక స్పష్టంగా ఉన్న వాక్యాల మీద కూడా కొత్త ప్రశ్నలు లేవదీసి కొత్త కొత్త వ్యాఖ్యానాలకు అవకాశం కల్పించారు. భగవాన్ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సారాంశాన్ని ఈనాటికి తగిన శైలిలో మానవజాతి ముందు విస్తరించి ప్రస్తరించడం కోసమే ఈ వ్యాఖ్యాన పూర్వక భగవద్గీతా గానం. ముందుగా గీతా మాహాత్మ్యము వరాహ పురాణాంతర్గతమైన శ్లోకాలు అనుసంధానం చేసుకుందాం. ధరోవాచ భగవన్ పరమేశాన భక్తిరవ్యభిచారిణీ ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. ఓ భగవంతుడా, పరమేశ్వర ప్రభు, ప్రారబ్ధ కర్మను అనుభవిస్తూ కష్టపడే సామాన్య మానవుడికి నిశ్చల భక్తి ఎలా కలుగుతుంది?
భగవద్గీత పారాయణం మీరింతవరకు విన్నారు. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామ్ ప్రసాద్, నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు, పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు సున్నా ఎనిమిది ఆరు నాలుగు ఐదు రెండు ఏడు రెండు ఏడు రెండు ఎనిమిది, సెల్ నంబర్ తొమ్మిది మూడు తొమ్మిది ఏడు ఎనిమిది ఏడు నాలుగు ఏడు ఏడు ఏడు. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.